Guys, welcome back to our YouTube channel.
Guys, so అక్క వాళ్ళ ఛానల్లో ఇవాళ మేము కూడా కనిపిస్తున్నాం because మేమందరం కలిసి టెంపుల్ ట్రిప్ వేసామన్నమాట. లైక్ ఒక డే అవుటింగ్ లాగా. మా గుడ్డు కూడా వస్తున్నారు అండ్ వెనకాల ఇద్దరు చిన్న పిల్లలు కూడా ఉన్నారు చూడండి.
This uncle is also coming.
Wow,
అక్కడ.
అంటే మనం ఇంతమంది లేడీస్ వెళ్తున్నాం కదరా, మనకి ఒకరు, మేమందరం girls, beautiful ladies and girls వెళ్తున్నాం. మా అందరికి ఒక సెక్యూరిటీ కావాలి కాబట్టి ఎగ్జాక్ట్లీ సో జాయిన్ అయ్యారు. ఇంతకీ మనీ అక్క ఎక్కడ ఉన్నారు అని అంటే బ్యాక్ సైడ్ వేరే కార్లో ఉన్నారు. వాళ్ళు స్టార్ట్ చేశారో లేదో తెలీదు, మేమైతే స్టార్ట్ చేసేసాము. ఇక్కడ Car vlog రెండు.
దాని బదులు we are doing it. So అమ్మ ఇంట్రో మేమే ఇచ్చేస్తున్నాము.
So let's go and explore Yadagirigutta temple.
Let's go.
Yadagirigutta దర్శనం చాలా బాగా జరిగింది.
అనుకుంటూనే ఉన్నా లైక్ శివుడి దర్శనం కూడా అవుతే బాగుంటుంది అని. అప్పుడు
యాదగిరిగుట్టలోనే శివాలయాన్ని దర్శించుకోవడానికి వచ్చాము.
గోవిందా చెప్పు గట్టిగా.
వశత్సేనం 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 వశత్సేనం. పాంచరాత్ర ప్రవర్తకాన్.
వర్షు ఫోటోగ్రాఫర్ వచ్చారు, మంచిగా తీసుకో.
ఈరోజు స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఫ్యామిలీ అందరితో వచ్చాను. మా పాప బర్త్డే ఉంది 6th. So ఈరోజు తులాభారం ఇచ్చామన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ చాలా పీస్ఫుల్గా అనిపించింది. అంటే తిరుపతిలో మనం వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే ఎంత అయితే మనకి ఇది వస్తుందో అంతకన్నా ఎక్కువగా ఉంది. తిరుపతి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఇంకా చాలా అంటే పిల్లలకి తులాభారం ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించింది. Thank you.
How is your experience?
చాలా బాగుంది టెంపుల్, చాలా చాలా పీస్ఫుల్గా తిరుమలలో దర్శనం చేసుకున్నట్టే అనిపించింది మనసులో.
కదా, సో పీస్ఫుల్, చాలా బాగుంది.
మా చిట్టి తల్లికి ఈరోజు తులాభారం చేయించాను. చిన్ని పాప బర్త్డే ఉంది కదా అని చెప్పి తులాభారం చేయించాను.
ఎస్, ఇది ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్, కానీ మీరు బర్త్డే సెలబ్రేషన్స్ లో చూడండి. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది గాయస్. ఓకే, ఇప్పుడు చూసేయండి ఎక్కడికి వచ్చాము.